విద్యార్థులు అన్ని రంగాల్లో బాగా చదువుకొని భవిష్యత్తులో అన్ని రంగాలలో రాణించాలని నల్గొండ జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ అన్నారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని షెడ్యూల్ కులాల గర్ల్స్ హాస్టల్, పాత గర్ల్స్ డి హాస్టల్ను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. హాస్టల్లో విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలు, అవసరాలను తెలుసుకున్నారు. వసతి, భోజనం, తాగునీరు, పరిశుభ్రత, విద్యా వసతులు తదితర అంశాలపై పిల్లలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు అన్ని రంగాల్లో బాగా చదువుకొని భవిష్యత్తులో అన్ని రంగాలలో రాణించాలని నల్గొండ జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ అన్నారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని షెడ్యూల్ కులాల గర్ల్స్ హాస్టల్, పాత గర్ల్స్ డి హాస్టల్ను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. హాస్టల్లో విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలు, అవసరాలను తెలుసుకున్నారు. వసతి, భోజనం, తాగునీరు, పరిశుభ్రత, విద్యా వసతులు తదితర అంశాలపై పిల్లలను అడిగి తెలుసుకున్నారు. భోజనశాల, వంటగది, సామాగ్రిని నిల్వ గదులు, హాస్టల్ గదులు పరిశీలించి పరిశుభ్రతపై అధికారులకు సూచనలు చేశారు. విద్యార్థులకు సమయానికి పోషకాహారమైన భోజనం అందేలా చూడాలని, తాగునీటి సరఫరాలో ఎలాంటి లోపాలు లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. విద్యార్థుల ఆరోగ్యం, భద్రత అత్యంత ముఖ్యమని పేర్కొన్న కలెక్టర్ అవసరమైతే చోటా మరమ్మతులు, సదుపాయాల మెరుగుదల వెంటనే చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. విద్యార్థులను చదువుతో పాటు అన్ని రంగాలలో తీర్చిదిద్దాలన్న కంప్యూటర్, హిస్టరీ బుక్స్ విద్యార్థులకు ఎలాంటి బుక్స్ కావాలని అడిగి తెలుసుకోమని అధికారులకు తెలిపారు. వారు కావాల్సిన బుక్స్ అన్నింటినీ సంక్షేమ హాస్టళ్లకు అందిస్తామని కలెక్టర్ చెప్పారు. విద్యార్థులు నిర్భయంగా చదువుకునే వాతావరణం కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. సంక్షేమ శాఖ అధికారి శశికళ, ఏఎస్డబ్ల్యూఓ వెంకటేశం, హాస్టల్ వార్డెన్ సుమలత, కరుణశ్రీ వెంట ఉన్నారు.